Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం శ్రీశైలం ఘాట్ రోడ్ యొక్క వివరాల గురించి తెలుసుకుందాం. శ్రీశైలం ఘాట్ రోడ్డు గురించి సమాచారం కావాలంటే ఆ ఘాట్ రోడ్డు నల్లమల అడవిలో ఉంటుంది. ఇది అనేక వంపులు మలుపులు కలిగి ఉంటుంది మరియు మంచుతో కప్పబడటం వల్ల ప్రమాదకరంగా కూడా ఉంటుంది. మీరు శ్రీశైలం ఘాట్ రోడ్లో ప్రయాణిస్తున్నప్పుడు నల్లమల అడవి సౌందర్యాన్ని ఆస్వాదించవచ్చు. శ్రీశైలం ఘాట్ రోడ్డు నల్లమల అడవి గుండా వెళుతుంది. ఇది దట్టమైన అడవి ప్రాంతం. ఈ మార్గం ఎన్నో వంపులు మలుపులు కలిగి ఉంటుంది. అలాగే మంచుతో కప్పబడి ఉండటం వల్ల చూడడానికి ఎంతో మనోహరంగా, ఆహ్లాదంగా, చాలా అందంగా కనబడుతుంది. వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానన్నమాట నేను, ఎందుకంటే ఇది దాదాపుగా నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది మనం కింద నుంచి కొండపైకి ఎక్కాలంటే. ఘాట్ రోడ్డు ప్రయాణం ప్రకృతిని ఇష్టపడే వారికి చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే అడవి అందాలను, పచ్చదనాన్ని కూడా చూడొచ్చు మనం. ప్రయాణానికి ముందు వాతావరణాన్ని మనం తనిఖీ చేసుకోవడం మంచిది. ముఖ్యంగా మంచు ఉన్న సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే శ్రీశైలం ఘాట్ రోడ్డుపై మనకి ఈ అడవి అందాలన్నీ కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. ఈ ఘాట్ రోడ్డు పొడవు సుమారుగా ఎనభై ఐదు నుంచి తొంభై కిలోమీటర్లు పొడవు ఉంటుందండి. అట్లాగే హైదరాబాద్ నుండి శ్రీశైలంకి రెండు వందల పదమూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇది బాగా చదును చేయబడిన రోడ్డు, కానీ పదునైన వంపులు మరియు నిటారుగా ఉన్న వాలులు, లోయలు మరియు అడవి యొక్క అందమైన దృశ్యాలతో ఉంటుంది. వన్యప్రాణులు మరియు పొగమంచు కారణంగా ఘాట్ రోడ్డుపై ప్రయాణం ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే పరిమితం చేయబడింది. పైనుంచి కిందకు దిగాలన్నా, కింద నుంచి పైకి వెళ్ళాలన్నా ఉదయం ఆరు తర్వాత మాత్రమే అలౌ చేస్తారు. అలాగే నైట్ తొమ్మిది తర్వాత అలౌ చేయరు అన్నమాట. ఇంకా మనకి రెండు చివర్లలో అటవీ చెక్ పోస్టులు కూడా ఉంటాయి. హైదరాబాద్ వంటి నగరాల నుండి నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్ పరిధిలో ఉన్న శ్రీశైలం వరకు ప్రయాణంలో ఘాట్ రోడ్డు ఒక ముఖ్యమైన భాగం అనే చెప్పుకోవచ్చు. మేమైతే విజయవాడ నుంచి వెళ్ళాము. మొత్తం ఘాట్ రోడ్డు ప్రయాణం అయితే తొంభై కిలోమీటర్లు ఉంటుంది. కానీ nallamala forestarea అయితే నలభై ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. అక్కడ రూట్ కానీ చూస్తున్నారు కదా, కింద లోయలోకి ఎట్లా ఉందో, ఎంత ఆహ్లాదంగా మనోహరంగా ఉంటుందో చెప్పలేమండి.
మేము ఈ శ్రీశైలం ఘాట్ రోడ్డు ప్రయాణం అయితే ఆగస్టు పదమూడవ తారీఖున చేశామండి. ఈ శ్రీశైలం ఘాట్ రోడ్డుకు ప్రాథమిక ప్రారంభ స్థానాలు మన ఆంధ్రప్రదేశ్ వైపు నుండి అయితే దోర్నాల దగ్గర ప్రారంభమవుతుంది. అదే తెలంగాణ వైపు నుండి అయితే మన్ననూరు దగ్గర ప్రారంభమవుతుంది. హైదరాబాద్ వంటి ఇతర ప్రాంతాల నుండి వచ్చే ప్రయాణికులు సాధారణంగా మొదట ఈ పట్టణాలకు చేరుకుని తర్వాత నల్లమల అడవి గుండా వెళ్ళే శ్రీశైలం ఘాట్ రోడ్డు గుండా వెళతారు. ఇక ఈ పట్టణం ఆంధ్రప్రదేశ్ నుండి శ్రీశైలం వెళ్ళే వారికి ప్రవేశ ద్వారంగా పనిచేస్తుంది. ఏది? దోర్నాల అనేది. తెలంగాణ నుండి వచ్చే ప్రయాణికులకు నల్లమల అడవిలోకి దారితీసే కీలకమైన ప్రవేశ స్థానం మరియు చెక్ పోస్టు మన్ననూరు అన్నమాట. మనకి ఈ ప్రయాణం అందమైన అటవీ దృశ్యాల గుండా కొనసాగుతుంది. అలాగే నల్లమల అడవికి ప్రవేశ ద్వారమైన మన్ననూర్ చెక్ పోస్టు దాటి వెళుతుంది హైదరాబాద్ మీద నుండి వస్తే కనుక. అలాగే అడవి లోపల భద్రతా దృష్ట్యా శ్రీశైలం వద్ద రాత్రి తొమ్మిది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు ట్రాఫిక్ కోసం గేట్లు మూసివేస్తారనమాట. అండ్ అటవీ ప్రాంతాల్లోకి ప్రవేశించే ముందు వాహన వివరాలను చెక్ పోస్ట్ వద్ద నమోదు చేసుకోవాలి. అలాగే చూసారు కదా ఎంత ఆహ్లాదంగా ఉందో. మధ్య మధ్యలో బోర్డులు అయితే ఉంటాయన్నమాట. అంటే ఈ అటవీ ప్రాంతంలో ఏమేమి జంతువులు ఉంటాయని. కోతులు అయితే విపరీతంగా కనిపించినాయి అనమాట దారి పొడవునా కూడా. ఈ బోర్డుల మీద ఏమేమి పక్షులు ఉంటాయి ఇట్లాంటి సైన్ బోర్డులు ఉంటాయి. అలాగే మలుపులు తిరిగేటప్పుడు వార్నింగ్ బోర్డులు అయితే ఉంటాయి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. నైట్ ప్రయాణం అయితే ఇంకా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే వంపులు తిరిగేటప్పుడు ఎదురు వస్తున్న వెహికల్స్ అంత క్లియర్గా కనబడవు అనమాట. చాలా సేఫ్ డ్రైవ్ అయితే చేయాలి. కొంత రోడ్డు వరకు సాఫీగా ఇట్లా సాగుతూ ఉంటుంది. మధ్యలో వంపులు తిరగాలి, మళ్ళీ సాఫీ రోడ్డు ఉంటుంది. ఇట్లా చాలా ప్రయాణం చాలా బాగుందనమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా వీడియోస్ అన్నీ చూసేయచ్చు, మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. నా ఛానల్లో ఎక్కువ డివోషనల్ వీడియోస్ అయితే ఉంటాయి, టెంపుల్ బ్లాగ్స్ ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా మలుపులు ఎలా ఉన్నాయో, మలుపులు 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 మలుపులుగా ఉందన్నమాట. అలాగే కింద లోయలోకి చూస్తే మనకి మబ్బులు, మేఘాలు, మంచు పడుతున్నట్టు చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. డ్రైవింగ్ కనుక పర్ఫెక్ట్గా ఉంటే మనకి ఎట్లాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా మలుపులున్నా సరే డ్రైవ్ని, travelling ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ ఇంకా ఇలా ముందు ముందుకి వెళ్తూ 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 ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అనమాట కింద నుంచి పై వరకు ఘాట్ రోడ్ వరకు.
సో చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. అండ్ కొండలు, అలాగే చెట్లు, గ్రీనరీ ఇదంతా నచ్చే వాళ్ళకి ఈ ప్రకృతి అందాలని ఆస్వాదిస్తూ చక్కగా వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే వీడియో మొత్తము ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే తీయలేదు, మధ్య మధ్యలో తీసుకుంటూ వెళ్ళామన్నమాట. మొత్తం తీయాలంటే మన దగ్గర ఉన్న స్టోరేజ్ కూడా సరిపోదు నా ఫోన్లో. అండ్ అక్కడక్కడ తీసింది కూడా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశానమాట. అండ్ ఇక్కడ మనకు వెళ్ళే దారిలో ఈ బోట్స్ ఉంటాయి. అండ్ అలాగే చెంచులు, అడవి జాతి వాళ్ళు, అలాగే చెక్క కలప కోసం వచ్చేవాళ్ళు, అలాగే అక్కడ ఉసిరికాయలు అడవిలోంచి గింజలని అట్లాంటివన్నీ తెచ్చుకునేవాళ్ళు, వీళ్ళందరూ చాలామంది కనిపించారనమాట. అందుకే అలాగే కా అంతేకాకుండా ట్రైబల్ పీపుల్ కూడా చాలామంది ఉంటారు ఈ అడవుల్లో కొన్ని ఏరియాస్లో అనమాట. వాళ్ళంతా కూడా ఎలా జీవనం సాగిస్తున్నారో అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నైట్ టైము లైట్లు ఉండవు అండ్ ఏమీ ఉండవు అసలు. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా పైకి వెళ్ళడానికి ఉండదు, కిందకి రావడానికి ఉండదు. అమ్మో బాబోయ్, ఎట్లా జీవిస్తున్నారా వాళ్ళు, చాలా గ్రేట్ అనిపించింది అనమాట. అందుకే వాళ్ళు వనదేవతల్ని పూజిస్తారేమో వాళ్ళ జీవనం కోసం అనిపించింది. చూసారు కదా ఎంత పచ్చదనం బాగుందో, అన్ని చెట్లు, రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. మాకు వెళ్ళే దారిలో నెమళ్ళు అయితే కనిపించినాయి అనమాట. అయితే అప్పుడు వీడియో ఫోన్ అనేది ఆఫ్లో ఉందనమాట, షూట్ చేయలేకపోయాను. బట్ ఒక చోట మాత్రం రెండు మూడు నెమళ్ళని అయితే చూసాము. సో హ్యాపీ అనిపించింది అనమాట. కనీసం ఓకే నెమళ్ళు కనిపించాయి అన్న హ్యాపీ అనిపించింది అనమాట. Thank God tigers ఇట్లాంటివి ఏం కనిపించలేదు. అఫ్కోర్స్ మార్నింగ్ పూట రావు అవి, నైట్ టైం వస్తాయి. అందుకనే నైట్ టైం మనకి జర్నీ అనేది అలౌ చేయరనమాట, పైకి వెళ్ళడానికి కానీ కిందకి దిగడానికి కానీ నైన్ తర్వాత. సో ఇదండి ఈ విశేషాలు. ఇక్కడ చూసారు కదా ఏదో ఫారెస్ట్ ఏరియా అని ఉందన్నమాట. సో జస్ట్ అలా పెట్టారో మరి లోపలికి విజిటర్స్ ఎలా అవడో నాకైతే ఐడియా లేదు. అండ్ కొన్ని చోట్ల అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ వెహికల్స్ కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా కనిపించినాయి రెండు మూడు చోట్ల. And tiger reserve forest area అని కూడా కనిపించింది. మేబీ అక్కడ విజిటింగ్ ఉంటుందో లేదో ఐడియా లేదు. బట్ బయట మాత్రం వెహికల్ ఉండి మనుషులైతే ఉన్నారనమాట. ఎవరైనా వెళ్తారో లేదో కూడా నాకు ఐడియా లేదు. మేబీ travelling అంటే ఇష్టం ఉన్నోళ్ళు వెళ్ళొచ్చు. ఇక్కడ చూసారు కదా మంచు ఎట్లా కనబడుతుందో, చాలా బాగుందనమాట. కొన్ని చోట్ల మలుపులు చాలా ఇదిగా ఉన్నాయి, కొన్ని చోట్ల నార్మల్గా ఉన్నాయి అనమాట. ఇంకా ఆర్టీసీ బస్సెస్ అయితే చాలా స్లోగా వెళ్తున్నాయి. అండ్ ఇక్కడ మనము చూసారు కదా ఇంకా దగ్గర దగ్గర వచ్చేసామన్నమాట. ఇంకిటు రైట్ సైడ్ వెళ్తే మనము డ్యామ్ దగ్గరికి వెళ్తామన్నమాట. లెఫ్ట్ సైడ్కి వెళ్తే గుడి దగ్గరికి వెళ్తాం. ముందుగా మేమైతే డ్యామ్ దగ్గరికి వెళ్ళిపోయాం. అండ్ డ్యామ్ వీడియో కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడాలనుకుంటే ఎవరైనా చూడొచ్చు. అండ్ మేము దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. శివయ్య దర్శనం అది కూడా మొదటిసారి అనమాట. నేను, అమ్మ, పిల్లలు మొదటిసారి అనమాట. మా హస్బెండ్ అయితే రెండోసారో అనుకుంటా ఇది. సో ఫస్ట్ టైం చాలా హ్యాపీ అనిపించింది. సో బాగా ఎంజాయ్ చేసాము. అయితే ఒక్క రోజులోనే వెళ్ళి వచ్చేసామన్నమాట. ఉందామనుకున్నాము నెక్స్ట్ డేకి, బట్ వర్షాలు ప్లస్ దొరికిన రూమ్ కూడా అంత బాగాలేదనమాట. సో ఆ వివరాలన్నీ బిఫోర్ వీడియోస్లో అయితే చెప్పాను, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది రిటర్న్ జర్నీ అనమాట. నైట్ టైము మేము ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇది మేము నైట్ సెవెన్కే సెవెన్ థర్టీకో ఎప్పుడో బయలుదేరాము. సో నైన్ తర్వాత బయలుదేరితే మాత్రం ఇంకా మనం మనల్ని అలౌ చేయరనమాట కిందకి. సో ఈలోగానే మేము బయలుదేరిపోయి కిందకు వచ్చేసామన్నమాట. నైట్ టైం కూడా.